నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో ఒక టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా చాలామంది రైతులు ఇప్పుడు మనకు మొదటి ముప్ ముప్పై రోజుల నుంచి అరవై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఒక నెల షెడ్యూల్ అనమాట. ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. మా సైడ్ ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ముప్పై రోజులు తప్ప తోటలు అయితే దాటినాయి అనమాట. ఇదివరకు అయితే కనుక మనం మొదటి ముప్పై రోజులు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడు ముప్పై నుంచి అరవై రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్టుగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ ద్వారా నేను ఒక్క లైక్ మాత్రం ఆశించేది కాబట్టి ఖచ్చితంగా చూస్తున్న రైతులు లైక్ అయితే చేసే ప్రయత్నం చేయండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులకు తెలియని రైతులు కూడా మీరు తెలియజేసిన వాళ్ళు అవుతారనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే మనకు బ్యాక్లో మన మన కడ్డీ బెడగా తోటలు అండి. ఇది మందైతే కాదు, కొంచెం మన పొలం అటు సైడ్ ఉంటుంది. అక్కడ కొంచెం ఎండ ఎక్కువ వస్తుందని చెప్పేసి వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడికి వచ్చి తీయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ప్రధానంగా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనకు ముప్పై నుంచి అరవై రోజుల దశలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ తగ్గట్టుగా ఈ ముప్పై నుంచి అరవై రోజుల్లో ఏ డిసీజ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి దాని సిచ్యువేషన్ తగ్గట్టుగా మాత్రమే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ముడతకి, తెల్లదోమకి, నల్లికి, వైరస్ నివారణకి, అదేవిధంగా ఇప్పుడు మనకు ముప్పై నుంచి అరవై రోజుల దశలో మొక్క హెల్దీగా బాగా గ్రోత్ రావాలి, దాంతోపాటు పూత కాత అనేది బాగా రావాలి, మంచి మొక్క గ్రీనిష్గా ముందుకెళ్ళాలి, వైరస్ నుంచి కూడా తట్టుకొని ముందుకెళ్ళే విధంగా ఈ షెడ్యూల్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ ముప్పై నుంచి అరవై రోజుల్లో మనము అన్ని రకాల సమస్యలకి కంప్లీట్గా సొల్యూషన్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయడం చూడండి, కంప్లీట్గా విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసిందంటే ప్రధానంగా ఉన్న సమస్య మా సైడ్ చూసుకుంటే కనుక మిరపలో వైరస్ సమస్య అనేది చాలా విపరీతంగా అయితే వస్తూ ఉంది మనకు. ఎందుకంటే మనకు ఇదివరకు వర్షాలు బాగా ఇబ్బంది పడ్డాయి, ఇబ్బంది పెట్టాయి. ఇప్పుడు మనకు ఈ తెల్లదోమ ఈ సమస్యలన్నీ కూడా చాలా విపరీతంగానే వస్తూ ఉన్నాయి. వీటి ద్వారానే మనకు వైరస్ అనేది ఎక్కువ శాతం స్ప్రెడ్డింగ్ అయితే అవుతా ఉందన్నమాట. ఎందుకంటే తెల్లదోమ అనేది మనకు వాహకంగా పనిచేస్తుంది మనకు వైరస్కి. కాబట్టి ఈ తెల్లదోమని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. నల్లి, త్రిప్స్, తామర పురుగు ఇవన్నీ కూడా ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని ఇప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ముందుకెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ముప్పై నుంచి అరవై రోజుల్లో మొక్క మెత్తదనం అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది, పూత కాతని వస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ రసం పీల్చి కీటకాలు మనకు ఆశించి చాలా వరకు డ్యామేజ్ చేసే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కంట్రోల్ చేసుకుంటూ ముందుకెళ్తేనే మనకు మంచి దిగుబడి, అనుకున్న దిగుబడి మనం తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి నేను చెప్పిన విధంగా ఈ స్ప్రేయింగ్స్ అయితే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలకి బెస్ట్ సొల్యూషన్గా ఈ స్ప్రేయింగ్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పినట్టుగైతే ఫాలో అయ్యి స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి, బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మనం మొదటి ముప్పై రోజుల వరకు మందులు చెప్పుకున్నాం కదా. మొదటి ముప్పై రోజులప్పుడు మనకు బెనివెన్ స్ప్రే చేశారు, స్ప్రే చేసి ఉంటారు చాలా మంది రైతులు. మనం బెనివెన్ స్ప్రే చేసి చెప్ప స్ప్రే చేయమని చెప్పాం నాలుగో స్ప్రేగా. ఐదో స్ప్రేగా బెనివెన్ స్ప్రే చేసిన తర్వాత ఐదో స్ప్రేగా మనం చూసుకుంటే కనుక ముప్పై ఐదు రోజుల దశ అప్పుడు ఒకసారి మనము ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ అని చెప్పి మనకు బయట మార్కెట్లో ఉంటుంది. దీంట్లో pyriproxyfen five percent, difenthiron twenty five twenty five percent రూపంలో ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు తెల్లదోమని గుడ్డు దశ నుంచి సంహరించడానికి ఎక్సలెంట్ మందు అయితే మనం చెప్పొచ్చు అనమాట. ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ అనే మందు ఇది చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. దోమ పైన అయితే కనుక చాలా ఎక్సలెంట్గా వర్క్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. తామర పురుగు పైన కొద్ది వరకు పనిచేస్తుంది. అదేవిధంగా కొద్దిగా లైట్గా రెడ్ మైట్స్ మనకు ఎర్రనల్లి ఉన్నా కూడా లైట్గా ఉంటే మాత్రం పోతుంది, ఎక్కువ ఉంటే మాత్రం పోదు. ఇది కూడా దయచేసి రైతులు అయితే గమనించండి. ఎక్కువ ఉంటే దానికి వేరే కాంబినేషన్ చెప్తాను, చూడండి ఒకసారి. ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అయితే కనుక మనకు మొక్క మంచి మెత్తనం రావడానికి ఆ బెనివే స్ప్రే చేసి ఉంటాం కాబట్టి మొక్క మెత్తనం వచ్చి ఉంటుంది కాబట్టి అదే మెత్తనాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ మెత్తనానికి ఏవి కూడా రసం పీల్చి కీటకాలు రాకున్నట్టుగా దోమ కానీ నల్లి కానీ రాకున్నట్టుగా అక్కడికే స్టాప్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఐదు వందల ఎంఎల్ దాకా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే ముప్పై ఐదు రోజుల దశ అప్పుడు రెండు వందల యాభై ఎంఎల్ సరిపోతుంది, అంతకు మించి వేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు అగ్రిప్రో కాంబినేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మనకు ఇక్కడ మన న్యూట్రిషన్స్ అనేది చాలా అవసరం మొక్కకు. ఎందుకంటే మొక్కకు మనకు కొన్ని రకాల న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ మన వైరస్ లాంటి ముడతల లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు మొక్కకి దానికి తగినట్టుగా పోషకాలు ఇచ్చుకుంటూ ముందుకెళ్తే కనుక కొన్ని రకాల డిసీజ్ని ఆటోమేటిక్గా మొక్క తట్టుకొని ముందుకెళ్ళడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి అగ్రిప్రో అనేది ఒక రెండు వందల యాభై గ్రాములు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది ఒక ఫార్ములా సిక్స్ అనమాట. దీంట్లో మనకు జింక్ ఉంటుంది, మాలిబ్డినం ఉంటుంది, బోరాన్ ఉంటుంది, మాంగనీసు, కాపరు, అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అయితే దీంట్లో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక రెండు వందల యాభై గ్రాములు ఈ మన అగ్రిప్రోను ఒక రెండు వందల యాభై M L S L R five two five కలిపి మనం ఐదో స్ప్రేగా స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు. లేదన్నా మన పొలంలో కొంచెం ఎర్రనల్లి అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంది, ఒకవేళ రెడ్ మైట్స్ లాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయని చెప్పేసి అనుకుంటే కనుక ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ ఆపి డిసైడ్ కాంబినేషన్కి అయితే వెళ్ళండి. డిసైడ్ అనేది మనకు ధనుక కంపెనీలో ఉంటుంది. దీంట్లో ఎటాఫెన్ప్రాక్సిమేట్ దాంతోపాటు డైఫెన్థ్రాన్ రెండు రకాల కాంబినేషన్స్ ఉంటాయి. ఎటాఫెన్ప్రాక్సిమేట్ సిక్స్ పర్సెంట్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉంటుంది మనకు. ఎటాఫెన్ప్రాక్సిమేట్ అనేది ఏంటంటే మనకు అట్ the same time నల్లి ఎర్రనల్లి పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక్కడ డైఫెన్థ్రాన్ అనేది మనకు తెల్లదోమ పైన బాగా పనిచేస్తుంది, తామర పురుగు పైన పనిచేస్తుంది. ఎటాఫెన్ప్రాక్సిమేట్ కూడా మనకు తామర పురుగు పైన కూడా ఎఫెక్ట్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎర్రనల్లి సమస్య ఉందంటే డిసైడ్ అయితే తీసుకోండి అనమాట. డిసైడ్ తీసుకోండి ఒక రెండు వందల యాభై గ్రాములు, దాంతోపాటు ఈ మన అగ్రిప్రో ఒక రెండు వందల యాభై గ్రాములు యాజ్ గా తీసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి ఫలితం రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు మీ పొలంలో ఉండే డిసీజ్ని బట్టి ఈ కాంబినేషన్ అయితే సెట్ చేసుకోండి, మీరు మంచి ఫలితం రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత మనం ఆరో స్ప్రేగా చూసుకుంటే కనుక మనకు నలభై రోజులు దాటిన తర్వాత మన దశ, మన పంట దశ కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ వైరస్ని కంట్రోల్ చేసుకోవాలి. వైరస్ ఉన్నా లేకపోయినా కూడా ఇదే షెడ్యూల్ అయితే మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు అది రాకుండానే ఇంకా ముందు ముందుగా మనం స్ప్రేయింగ్ చేసుకుంటే ఇంకా బెటర్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మన పొలంలో వైరస్ లేదులే, అవి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఏముందిలే అని చెప్పి మనం అనుకుంటే తర్వాత వైరస్ వచ్చిన తర్వాత మనం చాలా వరకు సమస్యలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ముందు ముందుగానే ఇవే కాంబినేషన్ స్ప్రే చేసుకోండి, మనకు బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ చాలా మంది రైతులకి డౌట్ అయితే రావచ్చు, అన్న బెనివే సెకండ్ టైం స్ప్రే చేయాల్సిన అవసరం లేదా అని చెప్పేసి కూడా రైతులకు డౌట్ అయితే వస్తూ ఉంటుంది. ఒకసారి స్ప్రే చేసుకోండి చాలు, సెకండ్ టైం స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. నలభై రోజుల దశ దాటిన తర్వాత ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అగ్రిప్రో కానీ ధనుక వాళ్ళది డిసైడ్ అగ్రిప్రో కానీ స్ప్రే చేసిన కరెక్ట్గా వారానికి మళ్ళీ ఒకసారి ఏం చేస్తారంటే మీరు నలభై రోజుల పంట దాటింటుంది కాబట్టి అప్పుడు మనము ఆ మెత్తనానికి వైరస్ లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం శ్రీరామ్ ఆర్గానిక్స్ they bazooka అనే మందుని ఖచ్చితంగా ఇక్కడ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. మనకు ఆరో స్ప్రేగా నలభై రోజులు దాటిన తర్వాత ఆరో స్ప్రేగా ఖచ్చితంగా శ్రీరామ్ ఆర్గానిక్స్ మనకు బజూకా అనేది ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. అసలు ఈ బజూకా ఎందుకోసం స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే ఇది ఒక purely hundred percent organic product అండి. దీన్ని చాలా మంది రైతులు బయోలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇది బయో అయితే అస్సలకే కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రొడక్టే. ఇది మనకు వైరస్ స్ప్రెడ్డింగ్ ని ఆపడానికి చాలా ఎక్సలెంట్ గా వర్క్ అవుతుంది మనకు. ఎందుకంటే గత సంవత్సరం ఫేమస్ ప్రొడక్ట్ ఇది. ఎంత ఫేమస్ అంటే ఇప్పుడున్న మన వైరస్ సంబంధించి చాలా చాలా రకరకాల కంపెనీలు అయితే ఉంటాయి. వాటిలో ఒక టాప్ మోస్ట్ ప్రొడక్ట్ ఏదైనా ఉందంటే మనకు బజూక్ అనే చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ప్రతి రైతు వాడారు, దాని యొక్క రిజల్ట్ అయితే తెలుసు, చాలా మంది రైతులకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మీరు నలభై రోజులు దాటిన తర్వాత ఒకసారి బజూక్ అనే మందుని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఇది కూడా ఒరిజినల్ మనకి ఎస్ఆర్ లోగో are అని చెప్పేసి రిజిస్టర్డ్ కంపెనీది, ఏదో లోకల్ కంపెనీ కూడా కాదు, రిజిస్టర్డ్ అయిన కంపెనీ కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఎస్ఆర్ లోగో చూసుకొని ఆ లోగో బాటిల్ పైన లోగో చూసుకొని మాత్రమే తీసుకోండి అనమాట. ఎందుకంటే ఇది మనకు ఇంత ఫేమస్ ప్రొడక్ట్ కాబట్టి దీన్ని కాపీ చేసి డూప్లికేట్స్ చాలా ఎక్కువ శాతం తయారు చేస్తూ ఉన్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కాబట్టి ఏదో మన లోకల్ ప్రొడక్ట్ అయితే ఎవరు కాపీ చేయలేరు కదా, అదొక ఫేమస్ ప్రొడక్ట్, దాన్ని ఆ ప్రొడక్ట్లో అంత వర్త్ ఉంది కాబట్టి దాన్ని కాపీ చేసి బయట మార్కెట్లో అమ్ముకుంటున్నారు అనమాట దాని పేరు చెప్పుకొని. కాబట్టి అంత ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది ఒక కాంబో ఉంటుంది. Two fifty M L two fifty M L రెండు బాటిల్స్ ఉంటాయి. బజూకా ఆర్గానిక్ అని చెప్పేసి రెండు బాటిల్స్ అయితే ఉంటాయి. మనకు బజూకా అనేది ఒక వైరస్ లిక్విడ్ అనమాట. వైరస్ వచ్చిన మొక్కనైతే క్యూర్ చేసే మందు అయితే ఇప్పటిదాకా మార్కెట్లో ఏది లేదు. ఆ మొక్క నుంచి వేరే మొక్కకు రాకుండా ఆపడమే తప్ప వచ్చిన మొక్కని క్యూర్ చేసే మందు అయితే అస్సలు లేదు. అది చెప్పారంటే అది వాస్తవంగా కరెక్ట్ అయితే కాదు. ఈ బజూకా అనే మందు కూడా వైరస్ వస్తే మనకు అక్కడ ఒక చెట్టు కనిపించినట్టే నలభై రోజుల దశప్పుడు స్ప్రే చేస్తే ఆ మొక్క నుంచి వేరే మొక్కకు స్ప్రెడ్డింగ్ అనేది ఆపుతుంది ఖచ్చితంగా. అక్కడికి ఆ మొక్క మిగతా వైరస్ రాని మొక్కకు ఆ రెసిడెన్స్ పవర్ని పెంచుకోవడానికి, మొక్క రెసిడెన్స్ పవర్ని పెంచడానికి, వైరస్ని తట్టుకోగల శక్తిని మొక్కకు ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బజూకా అనే ఉన్నది వైరస్ లిక్విడ్ అనమాట. అది మనకు పై ముడత కింద ముడత లైట్గా ఉన్నా కూడా క్లియర్ అవుతుంది, న్యాచురల్గా గ్రోత్ వస్తుంది, పూత కాత కూడా బాగా వస్తుంది అనమాట. దానికి దాంట్లో ఆర్గానిక్ అని చెప్పేసి ఇంకో బాటిల్ ఉంటుంది కదా, అది మనకు న్యాచురల్ గ్రోత్ పూత కాత రావడానికి చాలా ఎక్సలెంట్ వర్క్ అవుతుంది. బజూకా అనేది మనకు పై ముడత కింద ముడత క్లీన్ అవుతుంది. దాంతోపాటు మనకు వైరస్ రాకుండా వేరే మొక్కకు స్ప్రెడ్డింగ్ కాకుండా అక్కడికి వైరస్ని స్టాప్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఒక బెస్ట్ ప్రోడక్ట్ కాబట్టి ఖచ్చితంగా మీరు నలభై రోజుల దశ దాటిన తర్వాత వైరస్ ఉన్నా లేకపోయినా కానీ ఖచ్చితంగా బజూకా అనే మందుని అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒకసారి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. నలభై రోజుల దశ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు ఖచ్చితంగా ఏడో స్ప్రేగా మనం బజూకా స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఒక వారానికి అంటే మ్యాక్సిమం మనకు చూసుకుంటే కనుక యాభై రోజుల దశ అయితే అయితే ఉంటుంది మనకు. అప్పుడు కూడా ఖచ్చితంగా మళ్ళీ బజూకా స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి చూసుకుంటే కనుక ఖచ్చితంగా మనము ఈ మన ఎఫికాన్ అని చెప్పేసి ఒక కొత్త మందు మన బిఎస్ఎఫ్ కంపెనీ లాంచ్ చేయడం జరిగింది. దీని గురించి ఒక ఫుల్ వీడియో కూడా నేను తీసి పెట్టాను. ఇది వచ్చేసి ఏంటంటే కొత్త టెక్నికల్ అనమాట. మనకు డింప్రోపైరిడిజన్ టెక్నికల్, కొత్త టెక్నికల్ కాబట్టి తెల్లదోమ పైన సారీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంది ఇది. మరి అదేవిధంగా మొక్క మంచి పచ్చదంగా హెల్దీగా గ్రీనిష్గా రావడం కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది కాబట్టి రెండు వందల ఎనభై ఎంఎల్ ఒక ఎకరానికి అయితే వాడాల్సి అయితే ఉంటుంది దీన్ని. దీన్ని కూడా మనం బజుకా స్ప్రే చేసిన ఒక వారానికి స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఈ ఎఫికాన్ అనే మందు ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ అన్ని చోట్ల దొరుకుతూ ఉంది. తెల్లదోమని చాలా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేస్తూ ఉంది కాబట్టి ఇక్కడ మనం తెల్లదోమని నల్లిని ఎక్కువ శాతం కంట్రోల్ చేసుకుంటూ పోతేనే వైరస్ అనేది కూడా ఆటోమేటిక్గా మనకు రాకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ తెల్లదోమకు సంబంధించి ఈ ఎఫికాన్ అనే మందునైతే కనుక ఒకసారి బజుకా స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. రెండు వందల ఎనభై ఎంఎల్ ఒక ఎకరానికి. దీంతో పాటు కాంబినేషన్లో ఖచ్చితంగా మీరు అగ్రోమిన్ మ్యాక్స్ అనేది వేసుకోండి. అగ్రోమిన్ మ్యాక్స్ ఎందుకోసం వేసుకోవాలని చెప్పేసి అనుకుంటే చెప్పాను కదా, న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా మనం ఇలాంటి దశలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో వైరస్లు అనేవి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా మనము ఒక పది రోజులకు ఒకసారైనా స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటే బెటర్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మొక్కకు ఎలాంటి డిసీజ్ అనేది మనకు వచ్చినా కూడా తట్టుకొని నిలబడుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మ్యాక్స్ అనేది ఒక రెండు వందల యాభై గ్రాములు, దాంతోపాటు ఎఫికాన్ అనేది ఒక రెండు వందల ఎనభై ఎంఎల్ కలిపి ఖచ్చితంగా మీరు మన ఏడో స్ప్రేగా చేసుకోండి అనమాట. అంటే మనం ఐదో spray S L R five two five Agripro లేకపోతే డిసైడ్ అగ్రిప్రో చేసాము. అదేవిధంగా ఆరో స్ప్రే చూసుకుంటే బజుకా స్ప్రే చేసాము. ఏడో స్ప్రేగా మనం ఎఫికాన్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఎఫికాన్ ఒకవేళ దొరకట్లేదు అన్న, మా సైడ్ ఒకవేళ ఎఫికాన్ ఇంకా అవైలబిలిటీలో రాలేదు, దొరకట్లేదు అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఓబెరాన్ జంప్ కాంబినేషన్కి అయితే వెళ్ళండి. ఓబెరాన్ అనేది మనకు స్పైరోమెస్ప్రాన్ టెక్నికల్, అది కూడా మనకు ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. మనకు నల్లిపైన ఎర్ర నల్లిపైన ఎఫెక్ట్గా పనిచేస్తుంది. దాంతోపాటు తెల్లదోమని గుడ్డు దశ నుంచి సంహరించడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఓబెరాన్ అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు జంపు ఒక నలభై గ్రాములు ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. లేకపోతే జంపుకి వెళ్ళాల్సిన అవసరం లేదనుకుంటే మీరు రీజెంట్ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి చాలు. రెండు వందల యాభై ఎంఎల్ మనకు రీజెంట్ తీసుకొని ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఈ మన ఓబెరాన్ తీసుకొని ఒక స్ప్రేయింగ్, దాంతోపాటు మ్యాక్స్ ఒక రెండు వందల యాభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే ఇన్ని రకాల కాంబినేషన్స్ కలుపుకోవచ్చు అని అంటే కలుపుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్స్ అనేవి మీకే అర్థమవుతాయి. ఓబెరాన్, రీజెంట్, మ్యాక్స్ ఈ మూడింటి కాంబినేషన్ కూడా ఒక స్ప్రేయింగ్ చేసుకోండి. లేదన్నా మనకు ఎఫికాన్ దొరుకుతుంది అనుకుంటే ఎఫికాన్ మ్యాక్స్ కలిపి స్ప్రే చేసుకున్నా చాలు, సరిపోతుంది అనమాట. ఇది మనము ఏడో స్ప్రేగా చేసుకోవాల్సిన మందులు. ఎనిమిదో స్ప్రేగా చేసుకోవాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి ఒకసారి బజుక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ స్ప్రేయింగ్ చేయాలి. బజుక్ అనేది టూ టైమ్స్ రెండు సార్లు స్ప్రే చేసుకుంటేనే మనకు ఆ దాని యొక్క ఫలితాలు అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ అనేది మనం చూడగలుగుతాం. ఖచ్చితంగా రెండు సార్లు స్ప్రే చేయాల్సిందే. ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మధ్యలో దోమందు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా బజుక్ అనే మందుని రెండోసారి ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. బజుక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు వైరస్కి పనిచేస్తుంది కాబట్టి వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది ఆపుతుంది, మొక్క హెల్తీగా గ్రీనిష్గా పూత కాతా రావడానికి, న్యాచురల్ గ్రోత్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని లోగో చూసి ఖచ్చితంగా మన ఒరిజినల్ మాత్రమే తీసుకోండి. డూప్లికేట్ చాలా చోట్ల దొరుకుతున్నాయి కాబట్టి తీసుకునే ప్రయత్నం అయితే చేయొద్దు. ఆ లోగో చూసుకొని మాత్రమే ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే మీకు ఒక నెంబర్ పెడతాను. నెంబర్ కాల్ చేసి అడిగినా కూడా మీకు ఎక్కడ దొరుకుతాయి, మీ అవైలబిలిటీలో మీ దగ్గర ఉన్న డీలర్స్ దగ్గర కూడా అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి చాలా చోట్ల డీలర్స్ దగ్గర దొరుకుతున్నాయి. నా యొక్క నెంబర్ కూడా ఇస్తాను. ఒకవేళ కామెంట్ సెక్షన్లో నా యొక్క నెంబర్కి వాట్సాప్ చేసినా కూడా మీకు ఎక్కడ డీలర్స్ ఉన్నారు, ఎక్కడ దొరుకుతానని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. బజుకా స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి ఖచ్చితంగా మళ్ళీ అరవై రోజుల దశప్పుడు తొమ్మిదో స్ప్రేగా మనము రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ జోలికి అయితే వెళ్ళండి. వీటిలోని టెక్నికల్స్ మనం చూసుకుంటే కనుక అంటే రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అనేది మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది. ఇవే టెక్నికల్స్ మీకు ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి, ఇవే తీసుకోవాలని చెప్పేసి మాత్రం నేను అనట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు రాన్ఫెన్ అనేది మనకు దాంట్లో పైరిపాక్స్పెన్ ఉంటుంది, డైఫెన్థ్రోన్ ఉంటుంది, డైనోటిఫిరాన్ ఉంటుంది. అంటే మనకు Pegasus technical, Lano technical, Ocean technical మూడు రకాల టెక్నికల్స్ దాంట్లో ఉంటాయి కాబట్టి దోమకి, పచ్చదోమకి, తెల్లదోమకి ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది అనమాట. మనకు కొద్ది వరకు త్రిప్స్ పెంట కూడా పనిచేస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ దాకా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితం రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో క్యూబాక్స్ పవర్ అనేది వేసుకోండి. క్యూబాక్స్ పవర్ అనేది టెక్నికల్ చూసుకుంటే మనకు ఫిప్రోనిల్ ఉంటుంది, హెక్సాథయాక్స్ ఉంటుంది. అంటే మనకు ఈ రీజన్ టెక్నికల్, దాంతో పాటు మనకు ఈ ఎండ్యూరా టెక్నికల్, రెండు రకాల టెక్నికల్స్ కూడా దాంట్లో ఉంటాయి కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకు తెల్లదోమ, త్రిప్స్, నల్లి అన్ని కూడా ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఒక రెండు వందల యాభై ఎంఎల్, అదొక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి తొమ్మిదో స్ప్రేగా చేసుకుంటే అల్టిమేట్ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవన్నీ నేను చెప్పిన ఇవన్నీ షెడ్యూల్ కూడా ఖచ్చితంగా మీకు వైరస్ని హండ్రెడ్ పర్సెంట్ నివారించగల మందులు, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి ఉంటాయి మనకు. కాబట్టి బై మిస్టేక్ ఏదైనా వాతావరణ పరిస్థితుల్లో మనకు విరుద్ధంగా ఉంటే ఏదైనా అలాంటి సిచ్యువేషన్ రావచ్చు, కానీ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ వైరస్ని అయితే నివారించుకోవచ్చు ఈ మీ స్ప్రేయింగ్స్ చూసుకుంటే కనుక. కాబట్టి ఈ కాంబినేషన్స్ అయితే స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇది దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక. అదేవిధంగా మనం ఇక్కడ ఏంటంటే టెక్నికల్స్ కూడా మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చాము. ఏది కూడా సేమ్ టెక్నికల్ మనం ఏది కూడా చేయలేదు. ఎస్ఎల్ఆర్ స్ప్రే చేసిన తర్వాత బజుకా, బజుకా స్ప్రే చేసిన తర్వాత ఓబెరాన్ రీజెంట్ కానీ లేకపోతే ఎఫికాను కానీ, కాబట్టి ఆ తర్వాత బజుకా, మళ్ళీ ఆ తర్వాత రాన్ఫెన్ క్యూబాక్స్ పవర్, అన్ని కూడా టెక్నికల్స్ మార్చుకుంటూ మార్చుకుంటూ రావాలి. ఎప్పుడైనా సరే ఒకే రకమైన టెక్నికల్స్ని వెంట వెంటనే స్ప్రే చేసుకుంటే మనకు ఆశించిన ఫలితాలు రావు. కాబట్టి టెక్నికల్స్ మార్చుకుంటూ మార్చుకుంటూ పోతేనే ఆ పురుగుల యొక్క రెసిడెన్స్ మనము చాలా వరకు దెబ్బతీసిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా పురుగులు కూడా మనం అలవాటు పడినట్టుగా టెక్నికల్కి ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇంతే వీడియో అయితే. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తి రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching. Thank you very much.